T S M six న్యూస్కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీలో చివరి రోజున నామినేషన్ల ప్రక్రియ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు నామినేషన్లు వేశారు. మొదట జాతిపిత గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం ఎంపీడీఓ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరిన బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థులు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చివరి రోజైనటువంటి ఈరోజు మున్సిపల్ ఎన్నికల యొక్క నామినేషన్ దాఖలు చేయడానికి విచ్చేసినటువంటి గుమ్మడిదల మున్సిపాలిటీ అభ్యర్థులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిని అభినందనలు. మాజీ రాష్ట్ర చైర్మన్ ఎర్రల శ్రీనివాసరావు గారు, ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ గౌరవనీయులు ఆదర్శ్ రెడ్డి గారు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచులు, ప్రజెంట్ ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంటు, గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలందరికీ, ప్రెస్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు మరి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఈరోజు ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను ఓట్ల రూపంగా చూయించి చెంప చెల్లు మనిపించే విధంగా మన కార్యకర్తలందరూ కూడా సమాయత్తం అయినటువంటి దానికి ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలే నిదర్శనం. అందుకని రాబోయే రోజుల్లో ఈ ఎనిమిది పది రోజులు నిర్విరామంగా కృషి చేసి బొంతపల్లి మన గుమ్మడిదలకు సంబంధించినటువంటి మున్సిపాలిటీకి నేను, నా పేరు పట్నం మాణిక్యం, నన్ను ఇక్కడ కోఆర్డినేటర్గా నియమించినటువంటి రాష్ట్ర అధిష్టానానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, చివరి రోజు వరకు శ్రమపడి ఈ
తమ్ముడు ఎటుది మంచిగా
గుమ్మడిదల మున్సిపాలిటీని ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ విజయ కేతనం ఎగరేసేంత వరకు కూడా నిరంతరం కృషి చేస్తానేటటువంటి విషయాన్ని మీ అందరి ముందు చెప్పుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరి తమ్మి. ఓకే,
జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీషన్న, జై హరీషన్న.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై.
అందరికీ నమస్కారం. ఇవాళ మరి ఆఖరి రోజు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇవాళ నామినేషన్స్కి ఆఖరి రోజు కాబట్టి గుమ్మడిదల మండలం మరి గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మరి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ పెద్ద ఎత్తున ఉన్న ఇరవై రెండు వార్డులకు నామినేషన్లు వేసే కార్యక్రమంకి విచ్చేసిన మా రాష్ట్ర ఎస్సీ కమిషన్ మాజీ ఎస్సీ కమిషన్ చైర్మన్ శ్రీ మా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, అదే రకంగా ఇక్కడ ఇన్ఛార్జ్ మున్సిపల్ ఎలక్షన్ ఇన్ఛార్జ్ మరి పట్నం మాణిక్యం గారు, అదే రకంగా మా మాజీ కార్పొరేటర్ అంజయ్య యాదవ్ గారు, ఇక్కడికి విచ్చేసిన మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, మా టీఆర్ఏ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, మరి ఇవాళ పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ పార్టీ గుమ్మడిదల బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున ఒక ర్యాలీ లాగా వచ్చి అందరూ ఉన్న ఇరవై రెండు వార్డులు కూడా నామినేషన్స్ వేసి ఎక్కడ కూడా ఒక కుటుంబంలో ఏ రకమైన చిన్న మా బీఆర్ఎస్ కుటుంబంలో చిన్న ఇబ్బంది రాకుండా అన్ని నామినేషన్లు కూడా క్లియర్ చేసుకొని అన్ని వార్డులకు అందరం ఒక కుటుంబ సభ్యులాగా వచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది మున్సిపాలిటీకి. మరి దానికి కోఆర్డినేట్ చేసిన మరి మా గోవర్ధన్ రెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, మా బీఆర్ఎస్ పార్టీ పెద్ద మనుషులందరికీ కూడా దానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఇవాళకి రెండు సంవత్సరాలు దాటి రెండు సంవత్సరాలు ఒక ఒక నెల జరగడం జరిగింది. మరి ప్రజలకు ఏ రకమైన మరి నా నాయకత్వం వహిస్తుండో మరి రేవంత్ రెడ్డి గారు మీరు అందరూ చూస్తున్నారు. ఎంత అన్యాయం జరుగుతుంది, మరి ఇచ్చిన ఆరు హామీలు ఏమైనాయి, మరి రైతు భరోసా ఏమైంది, అన్నీ కూడా మరి కులంకుశంగా ప్రతి ఒక్కటి కూడా మా పార్టీ ఇన్ఛార్జ్ తరఫు నుంచి, మా తరఫు నుంచి, మా టీం అంతా కూడా ఇక్కడున్న ఇరవై రెండు వార్డులలో వెళ్ళి ప్రజలతో ఒక చర్చ పెట్టి మరి రేవంత్ రెడ్డి ప్రజలకు చేసిన మోసాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి రేపు పొద్దున రాబోయే ఇరవై రెండు వార్డులలో మినిమం పద్దెనిమిది నుంచి ఇరవై వార్డులు గెలిచే విధంగా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేసి గెలిచి గులాబీ జెండాని మరి బీఆర్ఎస్ పార్టీ జెండాని గుమ్మడిదల మున్సిపాలిటీ మీద ఎగిరేయడం ఖాయం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ.
కాంగ్రెస్ పార్టీ ఇరవై నా ఇరవై ఆరు నెలల్లో చేసింది శూన్యం, చెప్పిందేమో ఎక్కువ. ఈ ఇరవై ఆరు నెలల్లో ఏం చేసిందంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అని చెప్పుకోవాలి. డైవర్ట్ పాలిటిక్స్, ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మైండ్ డై ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి నోటీసుల పేరిట కాలయాపన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవినీతికి, తెలంగాణ ఆత్మగౌరవానికి జరుగుతున్నటువంటి పోరాటం ఈ మున్సిపల్ ఎన్నికలు. ఇరవై ఆరు నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా అరెస్టుల పేరిట, అక్రమ నిర్బంధాల పేరిట, సిట్ నోటీసుల పేరిట తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా డైవర్ట్ చేయడానికి నాలుగు వందల ఇరవై హామీలను పక్కన పెట్టి, పదమూడు డిక్లరేషన్లు పక్కన పెట్టి, ఆరు గ్యారంటీలను పక్కన పెట్టి ఆ ప్రజలు ఎక్కడ నిలదీస్తారేమనేసి బీఆర్ఎస్ నాయకులను కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తెచ్చినటువంటి పోరాట యోధుడు, అదేవిధంగా హరీష్ రావు గారు, కేటీఆర్ గారిని నోటీసులు ఇచ్చి తెలంగాణ ప్రజల మైండ్ డైవర్ట్ చేస్తున్నటువంటి కుట్రలు ప్రజలకు అర్థమైనవి. తప్పకుండా గుమ్మడిదల్లో ప్రజల తీర్పు కాంగ్రెస్ పార్టీ మైండ్ బ్లాక్ అయ్యేలా తెలంగాణ ప్రజల తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. దానికి నిదర్శనమే ఈ ఐక్యత. తెలంగాణలో ఉన్నటువంటి నూట ఇరవై ఆరు మున్సిపాలిటీలు అండ్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ ఎగర జెండా ఎగరవేసి కాంగ్రెస్ పార్టీ మైండ్ తిరిగేలా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.